ఆయన పేరు పెద్దిరెడ్డి. రాష్ట్ర రాజకీయాల్లో ఆయనో పెద్దారెడ్డి. తన కనుసైగతో రాయలసీమ జిల్లాను శాసించారు. ఇక ఆయన అనుచరుల ఆగడాలకు అడ్డే ఉండేది కాదు. ఆ స్పీడ్ చూస్తే పెద్దిరెడ్డిని ఢీకొట్టేవారు లేరు, రారు, ఉండరు అనుకున్నారంతా. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఒక్క ఓటమి పెద్దిరెడ్డి రాజకీయాన్ని తలకిందులు చేసింది. సొంత నియోజకవర్గానికి కూడా వెళ్లలేని నిస్సహాయ స్థితి ఏర్పడింది. అత్తారింటికి దారేది అన్నట్లుగా తన ఇలాకా పుంగనూరుకు వెళ్లే దారి కోసం వేచి చూస్తున్నారు పెద్దిరెడ్డి.
ఓడలు బండ్లు, బండ్లు ఓడలవడమంటే ఇదేనేమో. గత ప్రభుత్వ హయాంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు మకుటం లేని మహారాజులా ఏలిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పుడు తన సొంత నియోజకవర్గం పుంగనూరులో అడుగు పెట్టలేకపోతున్నారు. మంత్రిగా ఉండగా టీడీపీ అధినేత ప్రస్తుత సీఎం చంద్రబాబును ఓడిస్తానని, చంద్రబాబును కుప్పంలో అడుగు పెట్టనీయకుండా చేస్తానని, హిందూపురంలో బాలకృష్ణను ఓడించి వైసీపీ జెండా ఎగరేస్తానని భారీ డైలాగులు చెప్పిన పెద్దిరెడ్డికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు టీడీపీ కార్యకర్తలు. చంద్రబాబును కుప్పంలో అడుగు పెట్టనీయకుండా పోలీసులతో అడ్డుకోవాలని చూసిన పెద్దిరెడ్డి ఇప్పుడు పుంగనూరులో కాలు పెట్టలేకపోతున్నారు. రాష్ట్రంలో వైసీపీ గెలిచిన పదకొండు స్థానాల్లో ఒకటైన పుంగనూరు ఎమ్మెల్యేగా ఫలితాలు వచ్చిన తరువాత ఒక్కసారి వెళ్లలేకపోయారు పెద్దిరెడ్డి. ఎన్నికల ఫలితాలు వచ్చి ఇరవై రోజులు కావస్తున్నా పుంగనూరు వెళ్లలేకపోయిన పెద్దిరెడ్డి రెండు మూడు సార్లు నియోజకవర్గానికి వెళ్లినా శాంతి భద్రతల సమస్య వస్తుందని పోలీసులు అనుమతించడం లేదు. ఇప్పటికే ఏడుసార్లు ఎమ్మెల్యేగా, పలుమార్లు మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి పొలిటికల్ కెరీర్లో ఎప్పుడూ ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోలేదంటున్నారు. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలోనూ తన నియోజకవర్గంలో స్వేచ్ఛగా తిరిగిన పెద్దిరెడ్డి నలభై ఏళ్ల రాజకీయంలో తొలిసారి సొంత నియోజకవర్గానికి వెళ్లలేని పరిస్థితి తెచ్చుకోవడం హాట్ టాపిక్గా మారింది. సీఎం చంద్రబాబుతో పాటు విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకొచ్చి ఇన్నేళ్లు ఉప్పు నిప్పులా, తూర్పు పడమరల్లా రాజకీయాలు చేసినా పెద్దిరెడ్డికి ఎప్పుడూ ఇంతటి ప్రతిఘటన ఎదురుకాలేదని గుర్తు చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. కాని ఈసారి పెద్దిరెడ్డి పుంగనూరు వస్తే అడ్డుకుంటామని టీడీపీ క్యాడర్ బహిరంగంగా హెచ్చరికలు చేస్తుండడానికి గత ఐదేళ్లుగా పెద్దిరెడ్డి అనుసరించిన విధానాలే కారణమనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రతిపక్ష నేతగా చంద్రబాబు పుంగనూరు పర్యటనకు వస్తే రాళ్ల దాడులు చేయించడం, అంగళ్లులో టీడీపీ క్యాడర్పై దాడులకు దిగడం వంటి సంఘటనలను అదుపు చేయడంలో విఫలమవ్వడమే పెద్దిరెడ్డి ప్రస్తుత దుస్థితికి కారణంగా చూపుతున్నారు పరిశీలకులు. ఇక చంద్రబాబు అరెస్టు సమయంలో శ్రీకాకుళం జిల్లా నుంచి కుప్పం వరకు సైకిల్ యాత్ర చేసిన టీడీపీ కార్యకర్తలపై పుంగనూరులో దాడి జరిగితే ఎలాంటి కేసులు నమోదు చేయకపోవడం కూడా పెద్దిరెడ్డిపై విమర్శలకు దారితీసింది. ఈ సంఘటనలను మర్చిపోలేని టీడీపీ క్యాడర్ పెద్దిరెడ్డి పుంగనూరు రాకుండా అడ్డుకుంటోంది.
ఈ నెల నాలుగున ఎన్నికల ఫలితాలు విడుదలైతే పద్నాలుగున సొంత నియోజకవర్గం పుంగనూరు పర్యటనకు వెళ్లాలని భావించారు పెద్దిరెడ్డి. ఎమ్మెల్యే వస్తున్నారనే సమాచారం అందుకున్న టీడీపీ నేతలు ఎలా వస్తారో చూస్తామంటూ అడ్డుకోవడానికి సిద్ధమయ్యారు. దీంతో పెద్దిరెడ్డి పర్యటన విరమించుకోవాల్సిందిగా పోలీసులు సూచించారు. ఆ తరువాత కూడా ఈ పది రోజుల్లో రెండు మూడు సార్లు పుంగనూరు వెళ్లేందుకు ప్రయత్నించినా వీలు కాలేదు. దీంతో పెద్దిరెడ్డి పుంగనూరు వెళ్లే దారేది అంటూ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదే సమయంలో చంద్రబాబును కుప్పంలో అడుగుపెట్టనీయనని డైలాగులు పేల్చిన పెద్దిరెడ్డి ఇప్పుడు నిస్సహాయంగా మారిపోగా చంద్రబాబు సీఎంగా తన తొలి పర్యటనను కుప్పంలో పూర్తి చేశారు.